హాయ్ అండి, welcome back to my channel NITHYASWORLD. నేను మీ మోహి. ఈరోజు వీడియోలో saggubiyyam chekkalu ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. కరకరలాడుతూ చాలా బాగుంటాయి. వీడియోలోకి వెళ్ళి ప్రాసెస్ చూసేద్దాం. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక 10 పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం ముక్క, 1 స్పూన్ జీలకర్ర వేసి కచ్చాపచ్చాగా అయితే మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 2 కప్పుల వరకు బియ్యం పిండిని అయితే యాడ్ చేస్తున్నాను. 2 కప్పుల బియ్యం పిండి అంటే హాఫ్ కేజీ బియ్యం పిండి అండి. ఇప్పుడు దీంట్లో ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చిమిరపకాయ పేస్ట్, అలాగే మీకు రుచికి సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను 1.25 సాల్ట్ అయితే యాడ్ చేశాను. ఒక కప్పు వరకు సగ్గుబియ్యాన్ని అయితే ఒక గంట పాటు నానబెట్టుకోవాలండి. నానబెడితే మనకి సైజ్ అనేది ఇలా ఇంక్రీజ్ అవుతుంది. ఇప్పుడు ఈ కప్పుడు సగ్గుబియ్యాన్ని కూడా బియ్యం పిండిలోకి అయితే వేసేస్తున్నాను. అలాగే పావు కప్పు వరకు పెసరపప్పును కూడా ఒక గంట ముందు అయితే నానబెట్టుకుని పెసరపప్పును కూడా వేసేసుకోవాలి. వేడివేడిగా ఉండే బటర్ని అయితే యాడ్ చేస్తున్నానండి. ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే హెల్తీగా ఉంటుందని చెప్పేసి బటర్ని అయితే వేడిగా ఉండాలండి. వేడివేడిది వేస్తే మనకి చెక్కలు అనేవి గుల్లగా వస్తాయి. వేడివేడి బటర్ వేసాం కాబట్టి కొంచెం కాలుతుందండి. జాగ్రత్తగా అయితే స్లోగా అయితే కలుపుకోండి. ఇదంతా కూడా బాగా బైండింగ్ కన్సిస్టెన్సీ వచ్చేటట్టుగా అయితే కలుపుకోవాలి. అప్పుడే మనకి ఈ బటర్ అంతా కూడా పిండికి పట్టి చెక్కలు అనేవి చాలా క్రిస్పీగా అయితే వస్తాయి. ప్రీవియస్ వీడియోలో చిట్టి చెక్కలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించానండి. అవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. వీడియో లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇలా బైండింగ్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ సాఫ్ట్గా అయితే కలుపుకోవాలండి. గోరువెచ్చని వాటర్ వేసుకోవాలండి. గోరువెచ్చని వాటర్ వేసుకోవడం వల్ల కూడా మనకి చెక్కలు అనేవి బాగా క్రిస్పీగా వస్తాయి. ఇలా వాటర్ సరిపడినంతగా వేసుకుని చపాతీ పిండి కంటే కూడా సాఫ్ట్గా అయితే కలుపుకోవాలి. మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేను ప్రతి ఒక్క రెసిపీ కూడా మీకు చేసి చూపిస్తాను. ఈ పిండి మీద ఆరిపోకుండా తడి క్లాత్ని అయితే పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యేలోపు చెక్కలు అయితే ఒత్తుకుందాము. తడి క్లాత్ తీసేసి పిండిని ఒకసారి కలుపుకుని ఉండలుగా అయితే చేసుకోవాలండి. రౌండ్ బాల్స్ వచ్చేటట్టుగా అయితే ఈ పిండిని కూడా మొత్తం అన్నిటినీ కూడా ఒకేసారి అయితే చేసుకోవాలి. పావు కేజీ పిండిని అయితే ఒకేసారి చేసేసుకోవాలండి. హాఫ్ కేజీ పిండి కాబట్టి అన్నీ ఒకసారి చేసుకుంటే ఆరిపోతాయి. కాబట్టి కొన్ని బాల్స్లో అయితే చేసుకుని మిగిలిన పిండిని అయితే మరొకసారి తడి క్లాత్ అయితే పెట్టేసుకోవాలండి. ఈ చెక్కలు వేయించుకోవడం అంతా అయిపోయిన తర్వాత మిగిలిన పిండిని అయితే చెక్కలుగా ఒత్తుకుని మరలా ఆ చెక్కలను అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ కొన్ని నేనైతే బాల్స్లో అయితే చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. మిగిలిన పిండి మీద అయితే క్లాత్ అయితే పెట్టేసి పక్కకు పెట్టేశాను. ఇప్పుడు ఒక పాలిథిన్ షీట్ తీసుకుని మనం చేసుకున్న రౌండ్ బాల్ని ఒకటైతే పెట్టి పైనుండి మరలా ఒకసారి కవర్ అయితే వేసి దగ్గర ఏదైనా వెడల్పుగా ఉండే బాక్స్ కానీ గిన్నె కానీ ఉంటే కనుక దాంతో అయితే చెక్కలను ఒత్తుకోవడం ఈజీ అవుతుంది. ఇప్పుడు ఈ బాక్స్కి అయితే నూనె రాసి ఒకసారి ఇలా ప్రెస్ చేయాలండి. ఒకసారి ప్రెస్ చేసిన తర్వాత ఇలా రౌండ్గా అయితే వీడియోలో చూపిస్తున్నట్టు చేస్తే మీకు చెక్కలు అనేవి రౌండ్గా పెద్ద షేప్లో అయితే వస్తాయి. ఈ విధంగా చేసుకుంటే చెక్కలు చేసుకోవడం చాలా ఈజీగా ఉంటాయండి. ఈ థిక్నెస్తో ఉంటే సరిపోతుందండి మనకు చెక్కలన్నీ కూడా. ఇదే విధంగా మొత్తం అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుని ముందుగా ఆయిల్ అయితే పెట్టుకున్నాం కదా, ఆయిల్ హీట్ అయిన తర్వాత మీకు ఈ బాండీకి సరిపోయినటువంటి చెక్కలు అయితే వేసుకోవాలండి. ఇవి వేయగానే వాటంతట అవే పైకి వస్తాయండి. అప్పటి వరకు కూడా మీరేమీ కూడా కదపకూడదు. కదిపితే ఒకదానికొకటి అంటుకుపోయి విరిగిపోయే అవకాశం ఉంటుంది. వాటంతట అవి పైకి వచ్చాయి చూసారు కదా. ఇప్పుడైతే కదుపుతూ అయితే ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల సగ్గుబియ్యం కూడా మనకు మంచిగా ఫ్రై అయ్యి తింటున్నప్పుడు సగ్గుబియ్యం ఫ్లేవర్ కూడా క్రంచీ క్రంచీగా బాగుంటుంది. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అయితే స్ట్రెయిన్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. నేను చేసిన హాఫ్ కేజీ పిండికైతే నాకు ఇన్ని చెక్కలు అయితే అయ్యాయండి. ఒక గంట కష్టపడితే చాలండి. ఒక 10 రోజుల వరకు మనం ఏ స్నాక్ కూడా వెతుక్కోవసరం లేదు. 10 రోజుల వరకు హ్యాపీగా తినొచ్చు. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.